Nellore rural M L A Kotamreddy Sridhar Reddy మాట్లాడుతూ ఐదేళ్ల జగన్ పాలనను ప్రజలు చూశారు అని, ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి మరో చేత్తో వంద రూపాయలు లాక్కుంటున్నారు. మా ప్రచారంలో ప్రజలంతా ఇదే చెప్తున్నారు. నిత్యావసరాలు, విద్యుత్ పాటు అన్నిటి మీద ధరలు పెరిగాయి అన్నారు. ఇల్లు కట్టుకోవాలంటే పేదలకు ఇసుక అదనపు భారంగా మారిందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు రుణాలు రావడం లేదు. నిరుద్యోగ యువతకు ఉద్యోగం లేవని అన్నారు. అన్నా క్యాంటీన్లను మూసివేయడం ఎంతవరకు సమంజసమని ప్రజలు అడుగుతున్నారు.
రంజాన్ తోఫా, క్రిస్మస్, సంక్రాంతి తోఫా ఇవ్వడం లేదు. చెత్త పేరుతో పన్ను వేశారు. ప్రభుత్వ ఉద్యోగులు, అంగన్వాడీలు, సమగ్ర శిక్ష, మున్సిపల్ కార్మికులు ఆవేదనతో ఉన్నారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. ఉద్యోగాలంటే వాలంటీర్ పోస్టులు కాదు, వాలంటీర్లు కూడా సంతృప్తిగా లేరన్నారు. ఉద్యోగ భద్రత లేదు. అందుకే ప్రజలు చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారు. ప్రైవేటు కంపెనీలు రాకపోవడంతో నిరుద్యోగం పెరిగిందన్నారు. రానున్న ఎన్నికల్లో tdp ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు. త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. అధికారుల ధోరణిలో కూడా మార్పు వచ్చింది. వారు కూడా tdp నేతలతో వాళ్ళు టచ్లో ఉంటున్నారు. ప్రజలంతా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని తెలిపారు. వ్యాపారులను వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బంది పెడుతున్నారు. వ్యాపారుల నుంచి వ్యాపారాన్ని వైసీపీ పెద్దలు లాక్కుంటున్నారు. ఇది దారుణమని అన్నారు.
మా అందరి కోరిక ఒకటే సార్, వాలంటీర్లకు అందరూ కూడా మేము చెప్తున్నాం, ఐదు వేల రూపాయల జీతంకే జీవితకాలం పనిచేసే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మనకొద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే మనం ఎప్పటికీ ఐదు వేల రూపాయల జీతంకే పనిచేయాల్సిన పరిస్థితి, ఉద్యోగ భద్రత లేని పరిస్థితి. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, తెలుగుదేశం jenasena అధికారంలోకి వస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మన అందరికి కూడా ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగ ఉద్యోగాల్లో వాలంటీర్లు కూడా ఉంటారు, వాలంటీర్లకి మంచి ఉద్యోగాలు వస్తాయి అన్న మాట మేమందరం చెప్తున్నాం సార్ అని చెప్పని. నా నిజంగా ఒక పక్క ఆశ్చర్యం, ఒక పక్క సంతోషం. ఎందుకని చెప్తున్నానంటే మనం అనుకుంటాం పాపం ప్రజలు ఏం మాట్లాడలేని, కానీ ప్రజలు బహిరంగంగా మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే మాట్లాడితే కేసులు కాబట్టి, వేధింపులు కాబట్టి మాట్లాడకపోవచ్చు. కానీ మాట్లాడాల్సిన చోట వాళ్ళ ఇళ్లలో, వాళ్ళ కుటుంబాలతో, వాళ్ళ స్నేహితులతో మాట్లాడుతూనే ఉంటారు. వాలంటీర్లలోనే ఇంత పెద్ద మార్పు అంటే, వాలంటీర్లలోనే తెలుగుదేశం jenasena ప్రభుత్వం రావాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు వస్తాయి, మేమంతా బాగా చదువుకున్న వాళ్ళమే, జీవితకాలం ఐదు వేల రూపాయలకి వాలంటీర్లుగా పనిచేసే పరిస్థితి మనకు ఉండదు, మనందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని వాలంటీర్లే చంద్రబాబు గారి మీద అంత నమ్మకంతో మాట్లాడుతూ ఉన్నారంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది మామూలుగా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు లేదా ఏదైనా కార్యక్రమాలంటే రాజకీయ నాయకులకి తమ వంతుగా సహాయం చేస్తూ ఉంటారు.
వ్యాపారస్తులు, అది ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఎక్కడైనా సరే వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటూ తమకు ఇష్టమైన నాయకుడికి, ఇష్టమైన పార్టీకి ఎన్నికల వేళ వాళ్ళ శక్తి కొద్దీ సాయం చేస్తుంటారు.